Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే Government of India Ministry of Railway Recruitment Board నుంచి వేరియస్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది ఫ్రెండ్స్. ఈ యొక్క నోటీస్లో మనకి ఏ ఏ పోస్టులు ఉన్నాయో, ఏ ఏ వేకెన్సీస్ ఉన్నాయో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో ఇక్కడ మనం చూసుకుంటే దాదాపుగా ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి థర్టీయత్ డిసెంబర్ అయితే స్టార్ట్ అయ్యింది ఫ్రెండ్స్. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి జనవరి ట్వంటీ నైన్త్, అంటే ట్వంటీ జనవరి ట్వంటీ నైన్త్ లోపు మీరైతే ఈ యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకుంటే పోస్టులు వచ్చేసి ఫస్ట్ పోస్ట్ వచ్చేసి సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్. ఇది వచ్చేసి సిక్స్త్ లెవెల్ పోస్ట్ పే అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇనీషియల్ పే వచ్చేసి మనకి ముప్పై ఐదు వేలు ఉంటుంది. ఇది యొక్క పోస్ట్ అప్లై చేయడానికి మెడికల్ స్టాండర్డ్ వచ్చేసి సి వన్ అయితే ఉండాలి. అలాగే మీ ఏజ్ వచ్చేసి eighteen to thirty three years అయితే ఉండాలి ఫ్రెండ్స్. సెకండ్ పోస్ట్ వచ్చేసి ల్యాబ్ ల్యాబ్ అసిస్టెంట్. ఇది లెవెల్ టూ పే లెవెల్ ఉంటుంది friends. Starting salary nineteen thousand ఉంటుంది. ఈ యొక్క పోస్ట్కి కూడా మనకి మెడికల్ స్టాండర్డ్ వచ్చేసి బీ వన్ అయితే ఉండాలి. అలాగే చీఫ్ లా అసిస్టెంట్, ఈ యొక్క పోస్ట్లో కూడా మనం పైన చూసుకుంటే ఫిఫ్టీన్ థర్టీ నైన్ వేకెన్సీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే చీఫ్ లా అసిస్టెంట్ పోస్ట్ కూడా ట్వంటీ టూ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే జూనియర్ ట్రాన్స్లేటర్ జూనియర్ ట్రాన్స్లేటర్ ముఖ్యంగా హిందీ ఎవరికైతే వస్తుందో వాళ్ళైతే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. దాంట్లో ఎక్కువగా టూ హండ్రెడ్ ప్లస్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే మనకి నెక్స్ట్ మనం చూసుకుంటే staff and welfare inspector, next వచ్చేసి పబ్లిక్ ప్రాసిక్యూటరు, నెక్స్ట్ వచ్చేసి సైంటిఫిక్ అసిస్టెంట్. ఈ యొక్క పోస్టులకు కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. హైయెస్ట్ శాలరీ మనకి public prosecutor plus chief law assistant పోస్ట్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో దాదాపుగా మొత్తం మూడు వందల ప పదకొండు వేకెన్సీస్ అయితే ఉన్నాయైతే ఇక్కడైతే మెన్షన్ చేసినారు ఫ్రెండ్స్. ఈ యొక్క పోస్టులకు మనకి అన్ని వెబ్సైట్స్, ఏ వెబ్సైట్స్లో కూడా మీరు అక్కడ వెళ్ళి అయితే అప్లై చేసుకోవచ్చు. భూపాల మనం సౌత్లో చూసుకుంటే సికింద్రాబాద్ కానీ బెంగళూరు ఆర్ఆర్బిలో మీరైతే వెళ్ళి అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది మనం చూసుకుంటే రైల్వే నుంచి అయితే అఫీషియల్గా వచ్చింది ఫ్రెండ్స్. ఈ యొక్క పోస్టులు వచ్చేసి మనకి గ్రూప్ సి, గ్రూప్ డి, ఆ గ్రూప్ డి గ్రూప్ డి కాకుండా group C, group B level పోస్టులు ఫ్రెండ్స్. మనం ఈ యొక్క ఆ వేకెన్సీస్ వచ్చేసి ఈ యొక్క వెబ్సైట్ ద్వారా అయితే వెళ్ళి మనమైతే అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది రైల్వే జాబ్స్. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకు ఎలాంటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయినా, ప్రైవేట్ జాబ్స్ అయినా, గవర్నమెంట్ జాబ్స్ అయినా అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు వీడియో ద్వారా అయితే తెలియజేస్తాము. ఎవరైతే జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళ దాకా కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. సో that వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.